నమస్కారం. స్వాతంత్ర సమరయోధులు, సర్వోదయ సిద్ధాంత ప్రతిపాదకులు, భూదాన్ ఉద్యమ నాయకులు, భారతరత్న వినోబా భావే జయంతి సెప్టెంబర్ 11, 1895లో ఆయన మహారాష్ట్రలో బొంబాయి దగ్గర జన్మించారు. ఆయన భారత రాజకీయాల్లో పలు సందర్భాల్లో పాల్గొని జైలుకి వెళ్ళి అన్న ఆయన ప్రధానంగా ఏంటంటే స్పిరిచువాలిటీ మీద ఎక్కువ ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశారు. ఇంకేంటే ఆయన భగవద్గీత, ఉపనిషత్తులు, ఈశోపనిషత్తు వాటి మీద పూర్తి అవగాహన కలిగిన వ్యక్తి. ఆయన మరాఠీ భాషలోకి భగవద్గీతని అనువదించడమే కాకుండా వారి పౌనార్ ఆశ్రమంలో భగవద్గీతని మరాఠీలో ప్రవచనాలు చెప్పినటువంటి వ్యక్తి. వారికి సాంస్క్రిటు, ఉర్దూ, హిందీ, గుజరాతీ, అలాగే కన్నడం, ఇంగ్లీషు భాషల్లో పట్టుంది. అంటే ఆయన ఏమనేవారంటే "Gita is my life's breath" అనేవారు ఆయన వినోబా భావే. ఆయనకి భారతరత్న అవార్డు 1983లో వచ్చింది భారతరత్న. అంతకు ముందరే 1958లో రామన్ మ్యాగ్సెసే అవార్డు అనేది ఇవ్వటం అనేది కూడా జరిగింది. అంటే ఒక రకంగా చెప్పాలంటే సోషల్ రిఫార్మర్గా సమాజంలోనే ఏంటి ధనవంతులు ఈ యొక్క పేదవారు మధ్య అంతరం తగ్గించడానికి సర్వోదయ సిద్ధాంతం అనేది, అలాగే ముఖ్యంగా ఏంటంటే భూదాన్ ఉద్యమం గురించి వారు చెప్పి భూదాన్ ఉద్యమాన్ని ఆయన్ని అమల్లో పెట్టినటువంటి వ్యక్తి అన్నమాట. అందుచేత ఏంటంటే తెలంగాణలో ఏంటంటే పోచంపల్లిలో భూదాన్ పోచంపల్లి అంటారు. అక్కడ దాదాపు 175 ఎకరాలు ఆ యొక్క భూదాన్ ఉద్యమంలో ఆయన కలెక్ట్ చేసి పేదలకు పంచడం అనేది జరిగింది. అంటే దేశమంతా కూడా ఆయన 13 సంవత్సరాలు పర్యటించారు ఆయన. ఆయన ఎందుకంటే బ్రహ్మ విద్యా మందిర్ అనేది స్థాపించారు ఆయన. 1959లో పౌనార్ ఆశ్రమాన్ని స్థాపించారు. అంటే వారు స్పిరిచువల్ సక్సెసర్గా మనం చెప్తాం. ఎందుకంటే ఒక ఉపనిషత్తుల మీద కానివ్వండి, లేకపోతే భగవద్గీత మీద కానివ్వండి, లేకపోతే విష్ణు సహస్రనామాల మీద కానివ్వండి, వీరికి మంచి పట్టు, మంచి పరిజ్ఞానం ఉన్నవాళ్ళ వ్యక్తి మాట. వారికి ఏంటంటే అసలు పేరు వినాయక నరహరి భావే.
ఆయన అసలు పేరు వినాయక నరహర భావే. వారు కేరళలో ఈ గాంధీ గారి యొక్క పిలుపుని అందుకుని కేరళలో హరిజనుల్ని దేవాలయ ప్రవేశానికి ప్రయత్నం చేసిన మహావ్యక్తి వారు. వారి గురించి మనం ఈరోజు స్మరించుకోవటం, వారు చేసినటువంటి ఈ యొక్క సర్వోదయ సిద్ధాంతంలో ఒక భూదాన్ ఉద్యమం, ఆయన భూదాన్ ఉద్యమ నాయకులుగా మనకి గుర్తుండిపోతారన్నమాట. అందుచేతే ఆయనకి గుర్తుగా 1983లో అంటే ఆయన పోస్టల్ స్టాంప్ అనేది ఇష్యూ చేయడం జరిగింది. ఎందుకంటే వారి మరణానంతరం వారు 15 నవంబర్ 1982లో వారు కాలం చేయడం జరిగింది, నిర్యాణం చెందడం జరిగింది. అయిపోయిన తర్వాత భారత తపాలా శాఖ వారు పోస్టల్ స్టాంప్ని విడుదల చేయడం అనేది 1983లో జరిగిందన్నమాట. అంటే వారు చేసినటువంటి వారి సేవలకి గౌరవంగా ఎక్కడ జార్ఖండ్లో, అంటే బీహార్ దగ్గర జార్ఖండ్లో ఒక యూనివర్సిటీకి వారి పేరు పెట్టడం అనేది జరిగిందన్నమాట. అంటే వినోబా భావే యూనివర్సిటీ అనేది పెట్టడం అనేది జరిగిందన్నమాట. అహింస, తర్వాత మానవ హక్కులు కానివ్వండి, తర్వాత భూదాన్ ఉద్యమ నాయకులుగా కానివ్వండి, సర్వోదయ సిద్ధాంత ప్రతిపాదకులుగా కానివ్వండి, ఆయన basically he is a teacher and Sanskrit. అందుచేత ఏంటంటే ఆయన స్పిరిచువల్ సక్సెసర్గా మనం చెప్తామన్నమాట. అందుచేతే వారు చేసినటువంటి కాంట్రిబ్యూషన్ ముఖ్యంగా ఏంటంటే సోషలిజం అంటే ఏంటంటే భూదానం సమసమాజ స్థాపన అనగానే ఏంటంటే ఫస్ట్ భూదానం, భూమి లేని వాడికి భూమి ఇవ్వటం, అదే సిద్ధాంతంతో ఆయన అమలుపరిచిన భూదాన ఉద్యమ నాయకుడిగా ఆయన మనం గుర్తుంటాం. మరి వారికి మనం ఘన నివాళులు అర్పించుకుందాం. వారి గురించి మనం తెలుసుకోవాల్సిన వాళ్ళ యొక్క సేవలను మనం స్మరించుకోవడం. మరి భారతరత్న అవార్డు పొందారు కూడా వారు 1983 సంవత్సరంలో. మరి వారికి మనస వాచ కర్మణ ఇలాంటివి వారికి మనం ఘన నివాళులు అర్పించుకోవడం, పుష్పాంజలి అర్పించుకుందాం. మీ doctor Chaganti Narasimharao, retired principal. నమస్కారం.